హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చేసిందనమాట. ఈ నెల 16వ తేదీ లోపుగా మీరు ఈ విధంగా చేసుకుంటేనే మీకు అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటి వరకు 50% మంది రైతులు మాత్రమే మరి ఇది కంప్లీట్ చేయడం అయితే జరిగిందనమాట. అంటే మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా అంతమంది రైతులకి రాలేదనమాట. 43 లక్షల మంది రైతులకి మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి ఎంపిక అవడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు రెండో విడత అన్నదాత సుఖీభవ పథకానికి కూడా టైం అనేది డిక్లేర్ చేసేసారండి. మరి దీపావళి కానుకగా అన్నదాతలందరికీ కూడా అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్ పథకాలకు సంబంధించిన డబ్బులు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారనమాట. ఏపీలో కూటమి ప్రభుత్వం 20,000 రూపాయలు రైతన్నలకి అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేస్తామని చెప్పడం అయితే జరిగిందండి. అయితే ఈ మొత్తాన్ని ఒకేసారి కాకుండా 3 విడతల్లో 3 వాయిదాల పద్ధతిలో ఇస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. చెప్పినట్టుగానే చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగానే మరి ఈ అన్నదాత సుఖీభవ డబ్బుల్ని 3 విడతలుగా ఇవ్వడం అయితే జరుగుతుందనమాట. మొదటి విడతగా 5,000 రూపాయలు అన్నదాత సుఖీభవ రాగా కేంద్ర ప్రభుత్వం నుంచి 2,000 రూపాయలు, అలాగే 7,000 రూపాయల వరకు రైతన్నల ఖాతాలోకి జమ చేయడం జరిగింది. తొలి విడత ఆల్రెడీ డబ్బులు అనేది అమలు చేయడం అయితే జరిగిందండి. ఇప్పుడు తాజాగా మనకి రెండో విడత డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే అన్ని ఏర్పాట్లు కూడా చేసిందనమాట. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఈ నెల 18వ తారీఖున రైతు ఖాతాల్లో పిఎం కిసాన్ 21వ విడత డబ్బులు ఇస్తాము అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి సంవత్సరము కూడా రైతన్నలకి 3 విడతల్లో 6,000 రూపాయలు ఇస్తుందండి. ఒక్కొక్క విడతలో 2,000 రూపాయలు చొప్పున 3 విడతల్లో 6,000 రూపాయలు రైతన్నల ఖాతాలో ప్రతి సంవత్సరం కూడా 4 నెలలకు ఒకసారి జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా అయితే 3 విడతల్లో ఈ యొక్క డబ్బులు పిఎం కిసాన్ డబ్బులు అందిస్తుందో అదే విడతగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులను కూడా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే ఇస్తే అప్పుడే వేస్తాము అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కూడా చెప్పడం అయితే జరిగింది. కాబట్టి కౌలు రైతులు కూడా చాలామంది అడిగారండి, కౌలు రైతులకి మనకి డబ్బులు అనేది ఇవ్వలేదు అని చెప్పేసి ఇప్పుడు ఈ విడతలో వస్తాయండి. మరి కౌలు రైతులు ఈ పని కనుక ఖచ్చితంగా చేయాల్సి ఉంటుందన్నమాట. ఖచ్చితంగా మిగిలినటువంటి రైతులు కూడా ఈ యొక్క పని అనేది కంప్లీట్ చేసుకోవాలండి. ఇలా మీరు కంప్లీట్ చేసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత డబ్బులు మీకు రావాలి అంటే కనుక మీ యొక్క వెరిఫికేషన్స్ అన్నీ కూడా మీరు సిద్ధం చేసుకుని ఉంచుకోవాలన్నమాట. మరి దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలన్నీ కూడా నేను మీకు ఈరోజు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అనేది ఎక్కడ ఎండ్ చేయకుండా వీడియో అనేది ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. మరి ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా మీరు చూడటం వల్ల ఏమవుతుందంటే మీకు వీడియోలో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి అర్థమవుతుంది. ముందు ఫస్ట్ కొంచెం వీడియో చూసి లాస్ట్లో కొంచెం వీడియో చూస్తే కనుక మీకు మ్యాటర్ అనేది పూర్తిగా అర్థం కాదండి. కాబట్టి ఫస్ట్ నుంచి చివరి వరకు చూసే అవకాశం అయితే చూసే విధంగా మీరు ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు వీడియోని చూడండి. అదేవిధంగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రభుత్వ పథకాల యొక్క సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు నేరుగా తెలుసుకోవాలి అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి అక్కడ ఆల్ అనే ఆప్షన్ వస్తుందండి. దాన్ని మీరు ఆన్లో ఉంచుకుంటే కనుక నేను ఏ వీడియో పెట్టినా కానీ మీకు ఫోన్కి మెసేజ్ అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. దీని ద్వారా ప్రతి పథకం యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మీరు మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం కీలక అప్డేట్స్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పింది ఏపీలో కూటమి ప్రభుత్వం. 20,000 రూపాయల డబ్బుల్ని ఒక్కసారి కాకుండా 3 విడతల్లో ఇవ్వడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా ఈ నేపథ్యంలో మొదటి విడత డబ్బులు విడుదల చేయడం అయితే జరిగింది. ఇక రెండో విడత డబ్బులు విడుదల చేయడానికి అటు రాష్ట్ర ప్రభుత్వం ఇటు కేంద్ర ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉన్నారన్నమాట. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి మోదీ గారు రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ఆయన వర్చువల్గా ఈ యొక్క PM Kisan 21వ విడత 2,000 రూపాయలను అయితే ప్రారంభించడం అయితే జరిగిందనమాట. తర్వాత ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా కూడా డబ్బులు అనేది మిగిలినటువంటి అందించడం, డబ్బులు అనేవి రైతులకు అందించడం కూడా జరుగుతుందండి. ప్రతి ఒక్క రైతు కూడా సిద్ధంగా ఉండి యొక్క అన్నదాత సుఖీభవ అలాగే PM Kisan పథకాలకి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులను తీసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండండి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవాలండి. ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ రెండో విడతను అమలు చేయబోతోంది. మరి తొలి విడతలో కేవలం 47 లక్షల మంది రైతులకు మాత్రమే అర్హులని చెప్పేసి 47 లక్షల మందికి మాత్రమే డబ్బులు ఇవ్వడం అయితే జరిగింది. మరి ఇప్పుడు రెండో విడతలో రైతుల సంఖ్య పెరిగే అవకాశం అయితే ఉందండి. రైతన్నులందరూ కూడా ఈ యొక్క 16వ తారీఖు లోపు ప్రతి రైతు కూడా ఇలాగ చేస్తేనే మీకు అన్నదాత సుఖీభవ, PM Kisan పథకాలకి సంబంధించి 7,000 రూపాయలు రావడం అయితే జరుగుతుంది. అలాగే మూడో విడత 6,000 రూపాయలు రావాలన్నా కానీ మీరు ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలి. ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క పథకాలు అనేవి అమలు చేస్తూ వస్తుందండి. ఈ నేపథ్యంలో మనకు రైతన్న ఖచ్చితంగా ఈ పనులు అనేవి పూర్తి చేసి పెట్టుకోవాలి. అంటే కేవలం 50% మంది రైతులు మాత్రమే జిల్లాల వారీగా లెక్క చేసుకుంటే ఒక్కొక్క జిల్లాలో 50% మంది రైతులు మాత్రమే ఈ యొక్క అప్డేట్స్ అన్నీ చేసుకున్నారండి. మిగిలిన రైతులు ఎందుకు చేసుకోలేకపోతున్నారు అని చెప్పేసి మనకు టైం అనేది కూడా పొడిగించడం అయితే జరిగింది. గతంలోనే టైం అయిపోయి ఉంటే మళ్ళీ కూడా ఈ టైంని పెంచారండి. కాబట్టి ఆలోపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఈ యొక్క అప్డేట్స్ అనేవి చేసుకోవాలి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా చాలా మనకు క్లారిటీ అయితే ప్రభుత్వం ఇచ్చిందండి. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరూ కూడా ఈ నెల 25వ తేదీలోపు ఈ క్రాఫ్ అనేది చేసుకోవాలి. అలాగే ఈ నెల 16వ తేదీలోపు మరి ఎవరైతే మిస్ అయితే ఉన్నారో వారందరూ కూడా 25 లోపు చేసుకోవాలన్నమాట. అలాగే PM Kisan 21 విడత డబ్బులు వస్తాయి కాబట్టి PM Kisan వచ్చిందంటే అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులు కూడా వస్తాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఎవరైనా ఇంకా ఈకేవైసీ అనేది మీరు చేసుకోకపోతే రైతులు దయచేసి ఖచ్చితంగా ప్రతి రైతన్న కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయాలి. కాబట్టి మీరు వెంటనే యొక్క ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. తర్వాత ఈ క్రాఫ్ ఈ నెల 16వ తేదీలోపు వరకు కూడా ఈ క్రాఫ్ అనేది చేసుకోవాలండి. ఈకేవైసీ కంప్లీట్ చేయాలి. అలాగే ఈ క్రాఫ్ట్ కూడా చేసుకోవాలి.
దీంతో పాటుగా మరి రైతన్నులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డులు అనేది ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి ఈ రేషన్ కార్డులు తీసుకున్న వారందరూ కూడా థంబ్ అథెంటికేషన్ ద్వారా మీరు వెరిఫికేషన్ అనేది కంప్లీట్ చేయాలి, కేవైసీ అనేది కంప్లీట్ చేయాలండి. ఇలాగా రేషన్ కార్డు కూడా కేవైసీ కంప్లీట్ చేసిన రైతులకు మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు అక్టోబర్ 18వ తారీఖున జమ కావడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఎంతో మేలు చేయాలన్న ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి ముందుకు వెళ్తున్నాయండి. ప్రభుత్వ పథకాలు కూడా ఎక్కడా లేని విధంగా ఎక్కువగా మనకి ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వ పథకాలు అనేవి అమలవుతూ ఉన్నాయి. ఇక ఏదైనా రైతులు పంట నష్టపోతే వాళ్ళకి ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా రైతన్నలకి మీరు వేసిన పంటలను బట్టి ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ ద్వారా పంట నష్ట పరిహారాన్ని కూడా అందిస్తుందండి. ఎకరాకి 10,000 రూపాయల చొప్పున ఈ యొక్క పంట నష్టపరిహారం అయితే ఉంటుంది. కాబట్టి పంట నష్టపరిహారం మీకు రావాలి అంటే కనుక ఖచ్చితంగా రైతన్నులందరూ కూడా ఈ క్రాప్లో మీ పంట అనేది నమోదు చేసుకోవాలండి. అంటే మీరు వేసిన పంటకి ఒక ఇన్సూరెన్స్ లాంటిదన్నమాట, అవి ఖచ్చితంగా చేసుకోవాలి. ఇవన్నీ చేసుకోవటం వల్ల రైతన్నలకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అదేవిధంగా మీరు ఇన్పుట్ సబ్సిడీలో రావాలన్నా మీకు పంటకి నష్టపరిహారము లేదా పంటకి పండించిన పంటకి మద్దతు ధర కావాలి అన్నా కానీ మీరు ఈ క్రాప్లో మీరు పండించిన పంటని ఖచ్చితంగా నమోదైతే చేసుకోవాలన్నమాట. కాబట్టి ఫస్ట్ తొలి విడత అన్నదాత సుఖీభవ పథకంకి 47 లక్షల మంది దాకా అర్హత సాధించి 47 లక్షల మంది దాకా లబ్ధి అయితే పొందారండి. అయితే ఇప్పుడు ఈ సంఖ్య కొంచెం పెరిగే అవకాశం అయితే ఉంది అనమాట. దాదాపుగా ఈ 47 లక్షల మంది రైతుల కన్నా కూడా ఇంకా రైతుల సంఖ్య పెరిగే విధంగా ఉంది. ఎందుకంటే కనుక ఈలోపు కొత్తగా మరి పట్టాదారు పాస్బుక్ వచ్చిన వాళ్ళకి కొత్తగా తమ పేరు మీదకి భూమి ట్రాన్స్ఫర్ అయిపోయిన రైతులు ఉంటారు కదండి. అలాంటి వారందరూ ఉండి ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా మీరు మీ యొక్క రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్ళి యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవాలి. దీంతో పాటుగా ఈకేవైసీ కంప్లీట్ చేయాలండి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్లు కూడా సిద్ధంగా ఉండాలన్నమాట. ప్రతి రైతు కూడా మీ వర్కింగ్లో ఉన్న బ్యాంక్ అకౌంట్ ఉంచుకోవాలండి. బ్యాంక్ అకౌంట్కి Aadhaar number, phone number linking అనేది చేసుకుని ఉంచుకోవాలన్నమాట. దీంతో పాటుగా ఎన్పిసిఐ లింకింగ్ కూడా చేసుకోవాలండి ఆధార్ కార్డుకి. దీంతోపాటు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయాలన్నమాట. ఇలా చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులు అయితే మీ ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి. ఎవరికైతే గతంలో రైతులకి మొదటి విడత డబ్బులు రాలేదో ఈకేవైసీ కంప్లీట్ చేయని రైతులకి డబ్బులు అనేవి పడలేదండి. కాబట్టి ఇప్పుడు రెండో విడత డబ్బులు వస్తున్నాయి కాబట్టి మొదటి విడత డబ్బులు ఎవరికైతే పడలేదో వాళ్ళు ఈకేవైసీ చేసుకోవటం వల్ల మొదటి విడత డబ్బులు అలాగే రెండో విడత డబ్బులు రెండూ కలిపి మీ అకౌంట్లోకి జమ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు ఇస్తే అన్నదాత సుఖీభవ డబ్బులు అప్పుడు ఇస్తాము అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం నుంచి మన పిఎం మోదీ గారు ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి పిఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించిన 21వ విడత డబ్బులను అక్టోబర్ 18వ తారీఖున జమ చేయాలని చెప్పి దేశవ్యాప్తంగా జమ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారండి. కాబట్టి అక్టోబర్ 18వ తారీఖునే మరి మనకి యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా రాష్ట్ర ప్రభుత్వం జమ చేసే అవకాశం అయితే ఉంది. మరి ఈ లోపుగా ఎవరికి రైతన్నలు ఎక్కడ ఇబ్బంది పడకుండా ఉండాలంటే కనుక ఖచ్చితంగా ఈకేవైసీ ప్రాసెస్ అనేది ప్రతి రైతన్న కూడా కంప్లీట్ చేసుకుని ఉండాలన్నమాట. మీరు ఈ విధంగా కంప్లీట్ చేసుకోవటం వల్ల మీకు డీబీటీ విధానం ద్వారా డబ్బులు అనేవి ఖాతాల్లోకి జమ అయితే అవుతాయండి. కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో ఖచ్చితంగా మీరు ఈకేవైసీ అనేది చేసుకొని సిద్ధంగా ఉంచుకోవాలి. దీంతోపాటు మీ యొక్క పంటని ఈ క్రాప్ వెబ్సైట్లో నమోదు చేసుకోవాలండి. ఇలా చేసుకోవటం వల్ల మీకేమవుతుందంటే పంట నష్టపోతే నష్టపరిహారము, ఒకవేళ మీరు పండించిన పంటకు దిగుబడి మంచి రాబడి రాకపోతే కనుక దానికి సంబంధించినటువంటి మంచి ఆదాయాన్ని కూడా గవర్నమెంటే ఇస్తుందండి. గిట్టుబాటు ధరను కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా వ్యవసాయానికి కావాల్సిన పనిముట్లు, విత్తనాలు, ఎరువులు ఇంకా ఏమైనా కావాలన్నా కానీ మీకు సబ్సిడీ రూపంలో కొన్ని ఫ్రీగా కూడా గవర్నమెంట్ వారు ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి గవర్నమెంట్ ఇచ్చే రైతన్నలకు ప్రతి అవకాశాన్ని కూడా ఉపయోగించుకోండి. మన ఛానల్ మీరు రెగ్యులర్గా ఫాలో అవుతుంటే ప్రతి ఇన్ఫర్మేషన్ నేను మీకు ఎప్పటికప్పుడు అందజేస్తూ ఉంటాను. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మరొక మంచి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.